కులాన్ని గుర్తించి ఈ ప్రభుత్వము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఒడ్డెర కులాలను కూడా మీరేదైతే తొమ్మిది డిమాండ్లు పెట్టారో ఎస్టీ జాబితాలో మా స్వామి చెప్పినట్టుగా కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఒడ్డెర కులస్తులు రాయి రప్ప బండ కొట్టుకొని ఈరోజు గుట్టలను వారి పిండి చేసి ఈరోజు వాళ్ళ జీవితాలను అన్ని కూడా మరి ఈరోజు పణంగా త్యాగం చేసినటువంటి ఒడ్డెర కులస్తులను తప్పకుండా మీరు పెట్టినటువంటి న్యాయమైన డిమాండ్లను ఈ ప్రభుత్వము గుర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్టీ జాబితాలో చేర్చే ఆలోచనను గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గాని రాహుల్ గాంధీ గారి దృష్టికి మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుపోవడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు నామినేటెడ్ పదవులు మన పనితనాన్ని బట్టి వస్తుంటాయి. మనం ఈరోజు వ్యక్తులుగా ఓబన్న గారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను, వారి పోరాట మట్టిమను మనం కూడా ఆదర్శంగా తీసుకొని ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ ఒడ్డెర కులస్తుడు ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదుర్కొని పోరాటాలు చేసి గడ్డ మీద పుట్టిన ఒడ్డెర కులస్తులకు తిండి లేని, భూమి లేని, అదేవిధంగా బువ్వకు లేని, ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి వాళ్ళకు ఇల్లు కట్టించి వాళ్ళకు న్యాయపరంగా జిల్లా నాయకులు పోరాటం చేయాలి, మా దృష్టికి తీసుకురావాలి. ఈరోజు మనము మరి బలపడడం కాదు, మన కులంలో పుట్టినటువంటి అట్టడుగున ఉన్నటువంటి పేద వర్గాలను గుర్తించి వాళ్ళను పైకి తీసుకురావడమే ఓబన్న లక్ష్యమని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా.